బీసీ. అన్నగారిని బీసీ సంఘం అధ్యక్షులు రామ్కోటి అన్న గారిని మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
ఈరోజు తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మిత్రులు మేకపోతుల నరేందర్ గారి ఆధ్వర్యంలో ఈ సమావేశం ఏర్పాటు చేయడం అంటే ముఖ్యంగా విద్యా ఉద్యోగ రంగాలలో మరియు స్థానిక సంస్థల్లో కాంగ్రెస్ పార్టీని తీసుకున్నటువంటి నిర్ణయానికి కృతజ్ఞత తెలుపుతూ ఇక్కడ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి మరియు అక్కడ రాహుల్ గాంధీ గారికి బీసీ సమాజం మొత్తం కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఈ యొక్క బాధ్యత ఇప్పుడు ప్రస్తుతం నైన్ షెడ్యూల్లో చేర్చాలంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఒక బీసీల పక్షపాతిగా ఆయన ఆలోచించి, ఆయన అందరూ అంటారు, చాలా మంది అంటారు ఆయనను, ఆయనకు భారతదేశమే ఇల్లంట, భారత ప్రజలే ఆయన బిడ్డలంట. ఆయనకు భార్య పిల్లలు ఎవరు లేకపోయినా మన భారతదేశ ప్రజలను ఆయన బిడ్డలుగా భావిస్తున్నాడు. మేము ఒకటే చెప్తున్నాం, నరేంద్ర మోడీ గారు ఇలా ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్లు పెట్టి ఎంతో మంది ప్రధానమంత్రులు, ఎంతో మంది ముఖ్యమంత్రులు కాలగర్భంలో కలిసిపోయారు. ముఖ్యమంత్రుల పేర్లు చెప్పాలి డెబ్బై ఏళ్ళ నుంచి అంటే ఎవరు చెప్పలేరు. కానీ అంబేద్కర్ పార్టీ అంబేద్కర్ గారి పేరు చరిత్రలో నిలిచిపోయింది. ఎందువల్ల ఎస్సీ ఎస్టీలకైనా రిజర్వేషన్లు పెట్టించిండు. అటువంటి వ్యక్తి గ్రామ గ్రామంలో ఒక బొమ్మ ఉంది. అటువంటి బొమ్మ నీది కూడా పెట్టాలంటే బీసీల యొక్క రిజర్వేషన్లు పెట్టినటువంటి దాన్ని నైన్ షెడ్యూల్లో చేర్చి బీసీలకు సపోర్ట్ చేసి చట్టసభలో బీసీలకు కూడా యాభై శాతం రిజర్వేషన్లు కల్పించి కేంద్రంలో మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసి బీసీల పక్షాన నేను నిలబడ్డైతే నిలబడ్డట్టయితే బీసీలందరూ కూడా నీవు ఉన్నా లేకపోయినా చారిత్రాత్మకంగా భూమి ఉన్నంత కాలం బీసీ బొమ్మ నీ నరేంద్ర మోడీ బొమ్మను దేశవ్యాప్తంగా పెట్టుకుంటారు. లేకపోతే కాలగర్భంలో అందరు ప్రధానమంత్రులు కలిసిపోయినట్టు నీవు కూడా కాలగర్భంలో కలిసిపోతావు. నువ్వు పెద్ద ఆకాశం నుంచి నువ్వేం ముడిపల్లే, నీవేమన్నా ఒక దేవుని బిడ్డవు కావు. ఎంతో మంది ఈ మట్టిలో మట్టి అయినరు, గాలిలో గాలి అయినరు, నిప్పులో నిప్పు అయినరు, భూమిలో భూమి అయినరు, ఆకాశంలో ఆవిరైనరు. అటువంటి పరిస్థితికి చేర్చుకోవద్దు. ఎందుకంటే ఇలా ప్రతి ఒక్కరు బీసీ జనాభా దమాషా ప్రకారంగా మెజార్టీ ప్రజలైనటువంటి మేము తినే తిండి మీద, తాగే నీరు మీద, కట్టే బట్ట మీద, నడిచే రోడ్డు మీద, ఇప్పుడు మాట్లాడుతున్న మైక్ మీద, మేము ప్రతి ఒక్కరం పన్నులు కడితే అసెంబ్లీలో లెక్క పెట్టుకుంటున్నారు. మీ భార్య పిల్లలకు, మీ బంధుమిత్రులకు బంగారాలు చేపించుకుంటున్నారు, భూములు కొంటున్నారు, కార్లు కొంటున్నారు, ఏసీ రూమ్లు, ఏసీ కార్లల్లా కులుకుతున్నారు. మా బడ్జెట్ పార్లమెంట్లో లెక్క పెట్టుకుంటున్నారు. మీ భార్య పిల్లలకు భూములు కొంటున్నారు, బంగారం కొంటున్నారు, ఆస్తిపాస్తులు కొంటున్నారు, రంగురంగులు మెరిసిపోయేటటువంటి బంగ్లాలు బంగ్లాలలో ఉన్నారు. దీనికోసం ఆ బీసీలు ఓట్లేసింది. మీ సుఖం కోసమా మేము ఇంత కష్టపడేది? నీవు పుట్టేటప్పుడు బట్టలు లేకుండా పుట్టినావు కదరా, మేము పుట్టేటప్పుడు కూడా బట్టలు లేకుండా పుట్టినాం కదా. మాకు ఎందుకు తినడానికి తిండి లేదు, తాగడానికి నీరు లేదు, ఉండడానికి ఇల్లు లేదు. నీవు ఎందుకు వందల వేల కోట్లకు, లక్షల కోట్లకు ఎందుకు ఎదిగిపోతున్నావు? ఇప్పుడిప్పుడు గుర్తొస్తుంది మీకు అందరికీ. అరవై సంవత్సరాలు నిండిన తర్వాత ఒక ఎమ్మెల్యే నాతో మాట్లాడిండు. అరే నాయనా, మేము పాపాలు చేసినాం, ఈర్ష్యాశో రాగద్వేషాలతోటి కుళ్ళు కుతంత్రాలతో సంపాదన సంపాదించుకున్నాం, కోట్ల రూపాయలు సంపాదించినాం, ఇవన్నీ ఒక ఐదేళ్లకో పదేళ్లకో వదిలి వెళ్ళిపోవలసిందే కదా అని చెప్పేసి ఇప్పుడిప్పుడు వస్తుంది ఆలోచన. ఆయనకు దేవుడు నిజంగా ప్రత్యక్షమై ఆయన ఆయనకు దేవుడికి నాకు కనిపిస్తే ఒక కోరిక కోరుతాడంట. ఏం కోరిక కోరుతాడు? ఆయనకు డబ్బులు కావాలో, ధనం కావాలనో, లేక నాకు ఎమ్మెల్యే పదవులు కావాలనో, నా కొడుకులకు మంత్రుల పదవులు కావాలని కోరుకోడంట. ఏం ఆయుష్ పెంచమని కోరుకుంటాడంట. ఆయుష్ పెంచితే ఏం చేస్తావు ఎమ్మెల్యే సాబ్ అని అడిగిన నేను. ఆయుష్ పెంచితే ఇప్పటికైనా అట్టడుగున్నటువంటి బడుగు బలహీన వర్గాలకు నీతి నిజాయితీ నిబద్ధతగా ఉన్నటువంటి బీసీలకు సేవ చేసి చరిత్రలో నిలిచిపోవాలనుకుంటున్నా. ఎందుకంటే ఎంత కాలమైనా మేము మళ్ళా ఈ భూమిలో మట్టిలో మట్టిలో కలిసిపోవాల్సిందే తప్ప ఈ బంగారాల డబ్బులు ఈ తెలివిలేని నా కొడుకులకు, నాకు పుట్టినటువంటి ఈ తెలివిలేని కొడుకులకు వదిలేసిపోతే ఈ పాపం సొమ్ముతో ఇంకా పాపాన్ని పండించి ఈ అమాయకులను నేను పాపం కట్టించిపోతున్నా, నేను పాపం చేసినా నా పిల్లలకు కూడా పాపం అంటగట్టిపోతున్నా అని చెప్పేసి ఒక ఎమ్మెల్యే రోదన చేసుకున్నాడు. అందుకే మేము చెప్తా ఉన్నా, మీకు ఇటువంటి పాపం తలగద్దంటే మీరు ఇంకా పుణ్యము ఒక ఒక పుణ్యాన్ని కట్టుకోవాలంటే అట్టడుగున్నటువంటి బడుగు బలైన వర్గాలకు సేవ చేయి, నోరు లేని మూగజీవులకు సేవ చేయి. మాకు విద్య లేక అవిద్యతో డెబ్బై సంవత్సరాల నుంచి కొట్టుమిట్టాడుతున్నాం. అవిద్యతో కొట్టుమిట్టాడుతున్నటువంటి వాళ్ళకు ప్రతి ఒక్కరు కూడా విద్య లభించేటట్టు, వైద్యం లభించేటట్టు మీరు పోరాటం చేయాలి, మీరు సేవలు చేయాలి. అసెంబ్లీలో గప్పాలు కొట్టుకుంటా పోయినవాడు ఎంత సంపాదించిండు, మళ్ళీ ఇప్పుడు నేనెంత సంపాదించానేటటువంటిది ముఖ్యం కాదు. మీకు చరిత్రలో నిలిచిపోవాలంటే, ఈ సమాజంలో చారిత్రాత్మకంగా నీ ఉన్నా లేకున్నా నీ పేరు నిలబడాలంటే నువ్వు ఈ సమాజం గురించి రుణపడాలి, ఈ సమాజం గురించి నువ్వు సేవ చేయాలి. ముఖ్యంగా ఈ రోజు పెట్టుకున్నటువంటి కార్యక్రమం ఏంటంటే నలభై రెండు శాతం బీసీలకు అరవై ఐదు మిత్రుడు చెప్పాడు, అరవై ఐదు శాతం ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించడం అంటే తూతూ మంత్రంగానే అనిపించింది. అయినప్పటికీ ఏడ్చిన కళ్ళు తూడ్చినట్టుగా ఇలా రిజర్వేషన్లు కల్పించారు. దాన్ని చట్టబద్ధత చేయాలి, పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టాలి. నలభై రెండు శాతం స్థాని శాశ్వతంగా నలభై రెండు శాతం మాకు రిజర్వేషన్ల పేరు మీద స్థానిక సంస్థలు సర్పంచులకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, వార్డు మెంబర్లకు వీళ్ళందరూ కూడా గ్రామాల్లో వాళ్ళకు ఒక అయ్యేటటువంటి విధానాన్ని కల్పించాలి. ముఖ్యంగా మేమేం చెప్తున్నామంటే అది పార్లమెంట్ లో బీసీ బిల్లు పెట్టడానికి సమయం పట్టినా గానీ రేవంత్ రెడ్డి గారికి నేను ఒక విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టం చేసిరు కాబట్టి రేపు స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం డిక్లరేషన్ చేసి సర్పంచుల ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రం ఫార్టీ టూ రిజర్వేషన్లు మీ ఆధ్వర్యంలో ప్రతి ఒక్కరికి అక్కడ తప్పిపోయిందని ఇక్కడ తప్పించుకోవడానికి మాత్రం ప్రయత్నం చేయొద్దు. నలభై రెండు శాతం రిజర్వేషన్ల ప్రకారంగానే గ్రామాల్లో సర్పంచులకు, ఎంపీటీసీ, జెడ్పీటీసీలకు అదే ప్రకారంగా టికెట్లు రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటూ, ఇంకా అనేక త్యాగాలు చేశాడు మన మేకపోతుల నరేందర్ గారు. ఇంతకుముందు చెప్పిండు, ఎవ్వరు అడ్డు వచ్చినా ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా తన వర్గాన్ని తీసుకుని వెళ్ళి ఇవాళ మేము ఎంతవరకైనా పోరాటం చేసి రిజర్వేషన్లు సాధించుకుంటామని చెప్పేసి ఎన్నో త్యాగాలు చేసిండు. ఇవాళ త్యాగాలు చరిత్రలో నిలిచిపోతాయని చెప్పేసి ఇటువంటి నాయకులకు తెలుసు. భోగాలు అనుభవించేటటువంటి మీకేం తెలుసు? భోగాలు అనుభవిస్తున్నటువంటి చాలా మంది బీసీలు కూడా ఉన్నారు. కానీ మీరు బతకండి, మీ బతుకు తెరువు మీద మేము దెబ్బ కొట్టం, మీరు ఆస్తి సంపాదించుకుంటే మేము దెబ్బ కొట్టం, మీరు పెద్ద పెద్ద కార్లలో తిరుగుతుంటే మేము దెబ్బ కొట్టం. బీసీలను అణిచివేయడానికి కానీ బీసీలను మోసం చేయడానికి కానీ ఎప్పుడైతే మీ ఆలోచన వస్తుందో బిడ్డ మిమ్మల్ని వదిలిపెట్టమని చెప్పేసి సభాముఖంగా కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. Thank you. జై ఆర్ కృష్ణన్న, జై B C.
Thank you Ramkoti Bhai. రేపు రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో జరిగే మీటింగ్కి మా రామ్మూర్తి భాయ్ సాబ్ ఆయన ఒక్కడే ఆయన ఆర్గనైజేషన్ నుంచి వంద మందిని తీసుకుని వస్తుండు. అందరిని సిద్ధం చేసిండు, ట్రైన్ పెడితే ఎక్కుడే. మా రామ్కోటి భాయ్ సాబ్ వంద మందిని రెడీ చేసిండు. అక్కడ స్పేస్ లేదు. రేవంత్ రెడ్డి గారు మీరు పది రైళ్లు వేయరి, ఒక్కొక్కరు ఒక్కొక్క రైలు నింపేటోళ్ళు ఇక్కడ. మా రామ్మూర్తి కానివ్వండి, మా రామ్కోటి గారు కానివ్వండి, మా అన్న వెంకటేష్ అన్న కానివ్వండి, మా బెక్కం వెంకటన్న కానివ్వండి, బడే సాబ్ ఇంకా రాలే, వస్తాడు ఇప్పుడు బడే సాబ్. ఆ మిత్రుడు కూడా ఒక వంద మందితో రెడీ అయిపోయిండు. మా సాంబన్న ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ నాయకుడు, బీసీ ఉద్యమ వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు.